Hello everyone, welcome to my channel Life of RamyaRamesh. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఇవాళ అయితే మేము షాపింగ్ అయితే చేసామన్నమాట. తిరుపతిలో అమ్మతోటి వెళ్ళాను, అమ్మతోటి వెళ్ళి షాపింగ్ చేసుకొని వచ్చాము. సో మా శారీస్ అన్నీ ఎలా ఉన్నాయి ఏంటి అనేది ఒకసారి ఓపెన్ చేసి అయితే చూద్దాము. ఇందులో ఏ శారీ మీకు నచ్చిందో కామెంట్ అయితే చేయండి. ముందుగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇందులో నా శారీస్, అమ్మ శారీ ఉంది, చెల్లెల శారీ ఉంది, అందరి శారీస్ ఉన్నాయి. సో మేమైతే షాపింగ్ అయితే చేసుకొని వచ్చామన్నమాట. సో ఒక్కొక్కటి ఓపెన్ చేసి చూద్దాం, ఓకేనా? సో ఫస్ట్ అయితే గ్రీన్ శారీ తీసుకుందాం. Green and coffee colour shade border చాలా నచ్చింది మాకైతే. అక్కడ మేము తీసుకున్న తర్వాత వేరే వాళ్ళు కూడా సేమ్ కావాలని చెప్పారు. సో వాళ్ళకైతే లేదని చెప్పారు, స్టాక్ సింగిల్ పీస్ ఉందని చెప్పారు. సో ఓపెన్ అయితే చేద్దాము. ఓపెన్ చేస్తాను చూడండి. ఇదైతే మనకు పళ్ళు పళ్ళు పాటు వస్తుంది. నెక్స్ట్ వచ్చి ఇది బ్లౌజ్ పీస్. బ్లౌజ్ పీస్ ఇలా వచ్చింది. ఎలా ఉంది శారీ మీరే చెప్పాలి. సో కాస్ట్ ఎంత అయింది అని అంటే టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే చెప్పారు వాళ్ళు. సో ఫైనల్గా నేను చెప్తాను ఎంత అయింది అనేది. ఇది ఒక కలర్ తీసుకున్నాను, green and coffee colour. Okay, అందులోనే ఇంకొక కలర్, ఇదైతే చెల్లి కోసం అని తీసుకున్నాను. గ్రీన్ అయితే నా కోసం తీసుకున్నాను, ఇది చెల్లెల కోసం. ఆరెంజ్ సేమ్ అంతా ఒకే మోడలు, కాకపోతే కలర్స్ డిఫరెన్స్ అనమాట. ఇది పళ్ళు, ఇదిగోండి ఇది పళ్ళు, సారీ ఇది పళ్ళు, ఇది వచ్చి బ్లౌ బ్లౌజ్ పీస్. బాగుందా? నెక్స్ట్ ఈ శారీ తీసుకున్నాను, ఇది కూడా నాకే. వా,
On this night.
green and pink floral shade అనమాట. సో ఫ్లోరల్ షేడ్ వచ్చి షైనీ షైనీగా కూడా ఉంది. కొంచెం చూసారంటే మీరు దగ్గర పెడతాను ఒకసారి చూడండి. షైనీ షైనీ ఉంది, లైన్స్ వచ్చి ప్లస్ గ్రీన్ బార్డర్ వచ్చిందనమాట. చాలా బాగుంది చూడండి. దీనికి కూడా మన బ్లౌజ్ పీసు అన్నీ ఉన్నాయి. ఇది వచ్చి పళ్ళు, పళ్ళు వచ్చింది. బ్లౌజ్ పీస్ లోపలైతే ఉంది. ఇది బ్లౌజ్ బ్లౌజ్ సో నా సెలెక్షన్ ఎలా ఉందో కూడా మీరు కామెంట్ చేయండి. టట్టడాయ్. నెక్స్ట్ అమ్మ శారీ. వావ్ కదా, ఎంత బాగుందో. Peach colour, peach colour with ఏం కలర్ వస్తుంది ఇది?
రావట్లేదే.
మెజంతా కలర్ కదా, మెజంతా గ్రీన్ గోల్డ్ అన్నీ ఉన్నాయి. పీచ్ కలర్ శారీ చాలా బాగుంది, మాకైతే చాలా చాలా నచ్చింది. ఈ శారీ కూడా నాకే నచ్చేసింది, కాకపోతే అన్ని శారీస్ తీసుకోలేను కాబట్టి సో ఆ టూ శారీస్తో సర్దుకున్నాను. సో పీచ్ పీచ్లో దీనికి కూడా బ్లౌజ్ పీస్ ఉంది. ఇదైతే పళ్ళు పార్ట్, పళ్ళు పార్ట్ చూడండి ఎంత బాగుందో. పళ్ళు, బ్లౌజ్ వచ్చి బ్లౌజ్, ఇది బ్లౌజ్, బ్లౌజ్ బార్డర్ చూడండి, బార్డర్ బాగుంది కదా. వావ్, చాలా నచ్చింది నాకైతే. సో ఇదన్నమాట, ఇది అమ్మ కోసం తీసుకున్నాను. ఫైనల్ థిక్ పింక్ అనమాట. సో రాణి పింక్ అంటారు కదా, సో రాణి పింక్. ఇదైతే రోలింగ్ శారీస్, రోలింగ్ శారీస్ అప్పట్లో వచ్చాయి. సో మళ్ళీ ఇప్పుడు మళ్ళీ వస్తున్నాయి. సో రోలింగ్ శారీస్ అయితే తీసుకున్నాను. శారీ అయితే ఒకసారి ఓపెన్ చేద్దాం. రాణి పింక్, ఇదైతే పళ్ళు వచ్చింది, ఇది బ్లౌజ్ పీస్ చూడండి చాలా బాగుంది. అలా అలా హత్తుకుపోతుంది క్లాత్, చూడండి ఎంత షైనీగా ఉందో. సో ఈ శారీ కాస్ట్ అయితే నాకు ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ పడింది అనమాట. చాలా తక్కువగా మంచి మంచి శారీస్ ఇంత రీజనబుల్ ప్రైజెస్లో అయితే నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. సో ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అయితే పడింది. ఈ శారీస్ అన్నీ కూడా ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ పడ్డాయి అనమాట. సో ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్కి two thousand five hundred M R P, but మనకు డిస్కౌంట్ ప్రైస్ వచ్చి ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్. ఈ ఫోర్ శారీస్, ఈ త్రీ శారీస్, ఈ త్రీ వచ్చి twelve fifty. Green, peach, orange.
ఈ ఫ్లోరల్ శారీ వచ్చి సెవెన్ ఫిఫ్టీ రూపీస్. అస్సలు నమ్మలేకపోతున్నారు కదా, చూడండి సెవెన్ ఫిఫ్టీ రూపీస్కి ఇంత మంచి శారీస్. అక్కడ బోల్డ్ శారీస్ ఉంటాయండి, మన సెలెక్షన్ బట్టి మనకు ఉంటుంది అనమాట. వెళ్ళి ఎంతసేపు అయినా ఆ ఎంబ్రాయిడరీ వర్క్, తర్వాత జుమ్కీలు, షైనీ షైనీ వాటికన్నా కొంచెం స్మూత్గా ఉండే వాటిని ప్రిఫర్ చేసినట్లయితే మనకైతే మంచివి, కొంచెం టైం ఎక్కువ టైం స్పెండ్ చేస్తే మనకు నచ్చినవి అయితే దొరుకుతాయి. Marble shade synthetic saris, marble shade synthetic saris bold and colours ఉన్నాయి. సో నాకైతే ఈ గ్రీన్ కలరు, ఈ కాఫీ కలర్, ఈ టూ కలర్స్ అయితే నచ్చాయి. ఈ త్రీ శారీస్ ఒక్కొక్కటి టూ హండ్రెడ్ రూపీస్ అనమాట. సో టూ హండ్రెడ్ రూపీస్కి ఇంత మంచి క్వాలిటీ నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఈ శారీస్ అయితే నేను mom and daughter combo try చేయాలని చెప్పి తీసుకున్నాను. ఈ ఈ శారీస్కి మన బ్లౌజ్ కూడా వచ్చింది చూడండి, గ్రీన్ వచ్చింది అనమాట. సో గ్రీన్ బ్లౌజు, శారీ మొత్తం ఇలా వస్తుంది. సో ఈ శారీస్ నేను మామ్ అండ్ డాటర్ కాంబో నేను పాప ట్రై చేద్దామని చెప్పి తీసుకున్నాను. ఇది వచ్చి శారీ కోసమే తీసుకున్నాను అనమాట, రెఫ్యూజ్కి ఉంటుంది అని చెప్పి. సో చూడండి చాలా బాగుంది లుక్ అయితే. ఇందులో కూడా బ్లౌజ్ పీస్ ఉంది. సో బ్లౌజ్ చూద్దాము. ఇది బ్లౌజ్. ఈ శారీస్ అయితే ఒక్కసారి ఓపెన్ చేద్దాము. టూ హండ్రెడ్ రూపీస్ శారీ కదా, ఎలా ఉంటుంది ఏంటి అని ఒక డౌట్ అయితే ఉంటుంది కదా, సో అందుకోసం అని చెప్పి ఓపెన్ చేస్తున్నాను. ఇదైతే బ్లౌజ్ పీసు. ఇది శారీ మొత్తం ఫ్లోరల్ వచ్చిందనమాట. సో ఫ్లోరల్ వచ్చి విత్ బార్డర్, కింద పైన రెండు బార్డర్ వచ్చింది. మేము అక్కడే ఓపెన్ చేసి చూసుకొని మరి తెచ్చుకున్నాము. చాలా బాగున్నాయి. టూ హండ్రెడ్ రూపీస్కి ఇంతకన్నా మంచి క్వాలిటీ అయితే ఎక్స్పెక్ట్ చేయలేము కదా. సో చూసారు కదండి మా శారీస్, మేము కొన్న శారీస్. సో ఇందులో ఏ శారీ బాగుందని మీరు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ కూడా కంపల్సరీ చేయండి. సో ఈ లైక్ చేస్తే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సో ఈ శారీస్లో ఏ శారీ బాగుందనేది కామెంట్ చేయండి. ఇందులో చెప్పాను కదా, గ్రీన్ శారీ నాది, ఇది చెల్లిది, ఇది కూడా నాది, టూ శారీస్ నావి. Then అమ్మ అమ్మది ఈ శారీ. తర్వాత ఈ మార్బుల్ షేడ్స్ సింథటిక్ శారీస్ అయితే తీసుకున్నాను చెప్పాను కదా. So two hundred each, two hundred rupees. So ఇవన్నీ చెప్పావక్క, అసలు ఎక్కడ తీసుకున్నావో చెప్పలేదు అనుకుంటున్నారు కదా, మీరు అనుకుంటూనే ఉంటారు. సో ఫస్ట్ నుంచి నేను తీసుకున్నాను, తిరుపతిలో తీసుకున్నాను, తిరుపతిలో తీసుకున్నాను అంటున్నావు, కానీ ఎక్కడ తీసుకున్నావు అని డౌట్ ఉంటుంది కదా. సో నేనైతే మన శుభమస్తు షాపింగ్ మాల్లో అయితే తీసుకున్నాను. సో మీరు ఎప్పుడైనా కూడా గ్రౌండ్ ఫ్లోర్లో చాలా two hundred four two ఫోర్ హండ్రెడ్ టూ పీసెస్, తర్వాత ఫైవ్ హండ్రెడ్కి టూ, ఈ అన్ని సెట్స్ ఆఫర్లు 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 అని ఉంటాయి కదా, వాటి మీద వెళ్ళిపోతాం అనమాట. సో ఇవి కూడా ఆఫర్లోనే టూ హండ్రెడ్ కదా, ఫోర్ హండ్రెడ్ టూ అని చెప్పారు. ఇవైతే వాళ్ళు కింద పెట్టుకున్నారు అనమాట. సో మనం పైన పైన చూస్తే అన్నీ వాళ్ళు ఫోల్డ్ చేసి పెట్టేసి ఉంటారు. కొంచెం నిదానంగా లోపలికి కొంచెం వాళ్ళు బాక్సెస్లో పెట్టుంటారు, మీరు ఒకసారి నిదానంగా చూసుకోండి. సో తర్వాత ఏంటంటే వాళ్ళు హ్యాంగింగ్ చేసి పెట్టున్న వాటిల్లో ఏంటంటే కొన్ని మంచిగా ఉంటాయి. సో నిదానంగా చూసుకోండి. మనం ఎప్పుడైనా కూడా సోమస్తు వాళ్ళు ఏం చేస్తారంటే వడ్డానం ఫ్రీ అంటారు. ఓకే, ఈ శారీ తీసుకుంటే మనకు వడ్డానం వచ్చేస్తుంది, దాని ఫోకస్లో మనం వెళ్ళిపోతాం. కానీ సో శారీ ఎలా ఉంది, అది మనం కంఫర్ట్గా ఫీల్ ఏమంటే వేర్ చేయగలమా లేదా, డ్రేపింగ్ ఇష్యూ ఉంటుందా. సో మనం దుబ్బగా ఉంటే ఏంటంటే కొన్ని శారీస్ దుబ్బగా ఉన్న వాళ్ళకి ఇంకా దుబ్బగా చూపిస్తాయి. I mean I mean దుబ్బ అంటే లావు. సో లావుగా ఉన్న వాళ్ళకి ఏంటంటే ఇంకా లావుగా చూపిస్తాయి అనమాట. సో అలాంటి శారీస్ని మనం ప్రిఫర్ చేయొచ్చు. తక్కువకి వచ్చినా కూడా ప్రిఫర్ చేయకూడదు, ఎందుకంటే ఆ శారీస్ వల్ల మనం కట్టుకున్నప్పుడల్లా అరే మనం ఇంకా లావు అనిపిస్తున్నామే, ఈ శారీస్ ఎందుకు కొన్నామా అని అనుకోకుండా. సో మనం కొనేటప్పుడే కొంచెం చూసుకొని జాగ్రత్తగా మనకి ఇది ఫోల్డబుల్కి ఈజీ ఉంటుందా, సో అవి కొన్ని కొన్ని టిప్స్ ఉంటాయన్నమాట. సో నా వీడియో నా ఛానల్ని మీరు చూస్తూ ఉంటే నేను ఇలాంటి టిప్స్ ఎన్నో చెప్తాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మన తిరుపతి అమ్మాయిని కదా నేను, సో మీరందరూ చాలా సపోర్ట్ చేయండి అబ్బా నాకు. నేను యాక్చువల్లీ నాది తిరుపతి, కానీ వెంకటగిరి వాళ్ళు, వెంకటగిరి కోడల్ని, తిరుపతి కూతుర్ని అందరూ ప్రతి ఒక్కరు నా వీడియోని చూసిన వాళ్ళు కంపల్సరీ లైక్ చేసి షేర్ అయితే చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి, సరేనా? Okay, bye bye, see in the next video. మళ్ళీ నెక్స్ట్ మీ ముందుకి మరిన్నో కొత్త కొత్త విషయాలతో మీ ముందుకు వచ్చేస్తాను. Bye bye.